Hello viewers, నేను మీ భోజన్ ప్రియుడు బాబీ, మీరు చూస్తుంది ABN Indian Kitchen. ఈరోజు మనం అమీర్పేటలోని నెల్లూరు నేతి దోశలను తిన్నాకని వచ్చాం. ఇక్కడ గణేష్ టిఫిన్స్ అని చెప్పి నెల్లూరు నుండి వచ్చిన ఒక ఫ్యామిలీ, వాళ్ళ మొత్తం కుటుంబ సభ్యులు మాత్రమే ఇక్కడ దోశలు అయితే వేసి జనాలకైతే అమ్ముతున్నారన్నమాట. ఇది ప్రాపర్ నెల్లూరు దోశలు అయితే ఇక్కడ లభిస్తున్నాయని చెప్పని చాలామంది చెప్తే నేను ట్రై చేయడానికని వచ్చాను. భయ్యా, మీ దోశ అసలు ఇక్కడ చాలా ఫేమస్ అని చెప్పి చాలామంది చెప్తున్నారు. మీ పేరేంటి అసలు?
నా పేరు వెంకటేశ్వర బ్రదర్.
Venkateswarlu. Okay
అసలు ఈ షాప్ పేరేంటంటే గణపతి టిఫిన్స్ నెల్లూరు నేతి దోశ.
okay
చాలామందికి గణపతి టిఫిన్స్ అంటే పెద్దగా ఐడియా ఉండదు, కానీ మన అమీర్పేటలో నెల్లూరు నేతి పుల్లట్లు అంటే అందరికీ తెలుసు.
okay ఓకే.
ఈ సరౌండింగ్స్లో ఎవరు అడిగినా మన షాప్ అడ్రస్ కానీ ఈ దోశలు ఎలా ఉంటాయి ఏంటనే విషయాలు మాత్రం ఖచ్చితంగా చెప్తారు.
అవును, వాళ్ళ మాటలోనే తెలుసుకున్నాం. అసలు చాలా బాగుంది అని చెప్పి చాలామంది చెప్తేనే మేము ఇక్కడికి వచ్చాం.
అలా అనమాట.
సో ఎప్పటి నుండి వేస్తున్నారు అసలు? మీ దోశ స్పెషాలిటీ ఏంటి? అంటే మామూలు దోశకి మీ దోశకి ఏంటి డిఫరెన్స్?
ఇది ఏంటంటే మనం 2017లో స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి కూడా మనది మనం పెట్టడంతోనే 20 రూపీస్ నుంచి స్టార్ట్ చేసాం.
ఓకే, 2015.
అంటే ఏ ఐటెం అయినా సరే మన దగ్గర ఉండేటువంటి
ఓకే, ఇప్పటికి 9 years అవుతుందా? 17. Okay okay, fine.
17లో స్టార్ట్ చేసాం. Starting మన దగ్గర 20 రూపీస్ ఉండే ప్లేట్, అన్ని ఏ ఐటమ్ అయినా కూడా ప్లేట్ 20 ఉండే.
Okay okay
దాని తర్వాత ఇంకా డేస్ గడుస్తున్న కొద్దీ ఏంటంటే 25 చేయడం, 30 చేయడం, 35 చేయడం. పబ్లిక్తో మనం ఎలా ఉన్నామంటే మనం మంచి ఫుడ్ ఇవ్వాలి.
ఓకే
ఆ రోజు 17లో ఉండేటువంటి రేట్ల ప్రకారం అప్పుడు 20 పెట్టాం.
ఓకే
ఇప్పుడు మార్కెట్ అంతా బాగా విపరీతంగా రేట్లు పెరిగిపోయాయి, అందువల్ల 35 దాకా చేయడం.
okay. So ఎవరెవరు వర్క్ చేస్తుంటారు మీ ఇక్కడ మీ హోటల్లోనే?
ఇక మేమంతా మా ఫ్యామిలీ బ్రదర్, మా మదరు, మా ఫాదరు, మా బ్రదరు, నేనే, ఇక అన్నీ ఇక్కడే అంతే ఫ్యామిలీ.
ఓకే ఓకే ఓకే. మొత్తం ఫ్యామిలీ అంతా కలిపి చేస్తున్నారా?
సో చేసుకుంటా ఉన్నాం అనమాట.
ఓకే ఓకే.
ఇక బయట
రెసిపీ ఏంటి, అమ్మగారి నుండి వచ్చిందా రెసిపీ అంటే?
అలా అంటే ఇక ఫస్ట్ అంతే, ఇంకా వాళ్ళ నుంచే మొదలవడం ఇదంతా.
ఓకే
ఫస్ట్ వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు, మేము వేరే జాబులు కానీ వేరే చేసుకుంటూ ఉండేవాళ్ళం.
ఓకే
దాంతోపాటు దీన్ని కూడా మేము కంటిన్యూ చేస్తూ వచ్చాము.
ఓకే
సో అలా రెండు నడిపించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం అనమాట.
ఓకే. అమ్మగారిని పిలుస్తారా, మాట్లాడదాం?
పర్లేదు, ఈ టైంలో వాళ్ళు వేరే అంతే, ఇక హంగామా ఉంటుంది.
సీరియల్ చూస్తున్నారా? ఓకే ఓకే
మామూలుగా ఏ టిఫిన్ సెంటర్లు అయినా దోశలు అంటే వేరే టైప్లో ఉంటాయి. అంటే కొంచెం వాళ్ళు దాని మీద బటర్ వేస్తారు.
ఓకే. మీ పిండికి అంటే మామూలు పిండికి ఏం డిఫరెన్స్? అంటే ఈ మధ్య దోశలు చూసేసరికి చాలా మంది దోశల్లోనే అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసేస్తున్నారు, వెజిటేబుల్స్, బటర్, చీజ్ అన్ని రకరకాలు వేసేస్తున్నారు.
అది
అసలు ఏంటి వాళ్ళు వాడే పిండి ఏంటి, మీరు వాడే పిండి ఏంటి డిఫరెన్స్?
యాక్చువల్గా బయట దోశల్లో నిజంగా వాళ్ళు వేసే ఆ ఇంగ్రీడియంట్స్ లేకపోతే దోశని తినలేరు.
ఓకే
కానీ మన దోశలో అవన్నీ వేస్తే దోశ అంతసేపు కాలడం అనేది కుదరదు.
ఓకే. సో మెత్తగా ఉండడానికి
మనం ఏంటంటే మనం ఇంట్లో ఎలా వేసుకుంటాం, మనం ఒక ఫ్యామిలీలో ఉన్నాం అనుకోండి, ఉదయం దోశ వేసుకోవాలంటే మనం నలుగురికి ఎలా వేసుకుంటాం, కొంచెం పప్పు మినపప్పు అంటే క్వాలిటీగా వేసుకుంటాం.
అవును. ఓకే
అదే ప్రకారం మనం ఇక్కడ ఎంతమందికి వచ్చినా కూడా క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇది ఓన్లీ పిండి, బియ్యం, మినపప్పు.
ఓకే. సో ఏంటి మీ సీక్రెట్ ఏంటి? అందులోని కొంచెం ఏదో రెడ్ కలర్ చట్నీ లాగా వేస్తున్నారు కదా, అది ఏంటిది? అది
అది నెల్లూరుకి ఫేమస్ అనమాట. నెల్లూరనే కాదు, రాయలసీమ కూడా నెల్లూరు కారం అంటారు.
నెల్లూరు కారం అంటారా అది?
సో అదే ఉండదు, ఎండుమిర్చి ఉంటుంది, ఆనియన్ ఉంటుంది.
Okay
దాన్ని మిక్స్ చేయడం వల్ల కొంచెం మంచి అలాంటి కారం తయారవుతుంది.
okay
మీరు కానీ ఖచ్చితంగా ఒకసారి టేస్ట్ చేస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
okay okay.
చాలామంది దాన్ని ఇష్టపడి ఇక్కడికి రావడం జరుగుతుంది.
చట్నీస్ ఏం పెడతారు?
మనం చట్నీ అంటే పల్లీ చట్నీ,
పల్లి చట్నీయా? ఓకే.
కారం, మళ్ళీ చికెన్ సూప్.
కారం. ఓకే. సో ఇది ఇప్పుడు మీరు దోశలో వేసే కారమే చట్నీకి వేస్తారా? రెండు ఒకటేనా?
అవును, రెండు ఒకటే.
ఓకే ఓకే ఓకే. అయితే ఒక ఎగ్ దోశ వేయమని చెప్పండి, తినేసి చెప్తాను మా ఆడియన్స్కి ఎలా ఉంది ఏంటి అనేది.
డెఫినెట్గా.
డబుల్ ఎగ్ దోశ వేయండి భయ్యా. మేడం ఏంటి ఎగ్ దోశ తీసుకున్నారా?
అవును.
ఓకే ఓకే. ఇంతకుముందు తిన్నారా ఇక్కడ?
ఇప్పుడుకొక 10, 12 టైమ్స్ తినుంటాను.
అవునా, నచ్చుతుందా ఇక్కడ బాగా?
ఎగ్ దోస బావుంటది.
Okay okay. So ఏంటి మీ ఎవరితో వచ్చారు మీరు?
హస్బెండ్‌తో వచ్చాను. తను ఇప్పుడే ఫస్ట్ టైమ్ టేస్ట్ చేస్తుంది.
ఆయనకి ఫస్ట్ టైం తినిపిస్తున్నారా?
ఆయనకి ఫస్ట్ టైము. నేను చాలా టైమ్స్ తిన్నాను. అంటే హాస్టల్‌లో ఉన్నప్పుడు.
అవునా, ఓకే ఓకే. సో మీ హాస్టల్ డేస్లో ఇక్కడ బాగుండేదని చెప్పని ఇప్పుడు ఇక్కడికి ఆయనకి తినిపిద్దాం.
ఆ! అంటే అప్పుడు ఫ్రెండ్స్‌తో వచ్చేదాన్ని. అప్పుడు తినేదాన్ని. ఇప్పుడు హస్బెండ్‌తో వచ్చా.
ఓకే ఓకే. భయ్యా టేస్ట్ చేస్తారా మీరు? ఎలా అనిపిస్తుంది?
బాగుందన్న, ఎక్స్పీరియన్స్ బాగుంది.
అవునా అవునా.
నెల్లూరు టేస్ట్ దొరకడం బాగుంది.
మీది నెల్లూరా?
ఆహా, మాది గుంటూరు అన్న.
గుంటూరా? ఓకే ఓకే, పక్క పక్కన.
వాళ్ళది నెల్లూరు, అందుకని వాళ్ళు వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. ఏదన్నా ఆంధ్ర అనే తెలంగాణ అంటే telugu వాళ్ళే కన్నా.
ఓకే ఓకే ఓకే. మరి టేస్ట్ మాత్రం నెల్లూరా, ఆంధ్ర?
మనకి ఏ టేస్ట్ అయినా పర్లేదన్న, టేస్ట్ బాగుంటే చాలు.
అవునా, అడ్జస్ట్ అయిపోవడం వచ్చు బాగా, మంచి గుడ్ క్వాలిటీ ఆఫ్ హస్బెండ్. ఏం తింటున్నారు మీరు?
నేతి పుల్లట్లని ఫేమస్ ఇక్కడ.
ఓకే, ఎప్పటి నుండి తింటున్నారు ఇక్కడ?
నేను ఒక 3 ఇయర్స్ నుంచి ఇక్కడ తింటూ ఉంటా.
3 ఇయర్స్ నుండి తింటున్నారా?
యా,
ఎందుకు ఇక్కడే వచ్చి 3 ఇయర్స్ నుండి కంటిన్యూస్గా ఎందుకు తింటున్నారు?
నెల్లూరు ఫేమస్ మాకు తెలిసిన కాంచి ఫస్ట్ కాంచి రెగ్యులర్ ఇక్కడే తింటూ ఉంటాం.
అవునా, సేమ్ నెల్లూరులోనే ఎలా అయితే దోశలు ఉంటాయి అలా షేర్వా కూడా ఉంటుందా?
సేమ్ ఇట్లాగా అట్లాగా. యా,
షేర్వా ఎలా ఉంటుంది నెల్లూరులో?
సూపర్. మీరు ఒకసారి ట్రై టేస్ట్ చేయండి.
మీరు నెల్లూరులో కూడా దోశలు తిన్నారా మీరు ఎప్పుడైనా?
తిన్నా.
నెల్లూరు వెళ్ళి అక్కడ తిన్నారా?
తిన్నాను.
ఓకే,
అక్కడ కూడా తిన్నాను, అక్కడ తిన్నాను. సేమ్ ఇక్కడే అలాగే టేస్ట్ ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా వస్తూ ఉంటాము, రెగ్యులర్గా తింటూ ఉంటాం.
సేమ్. అవునా,
Every week 2 times, 2 to 3 times వస్తూ ఉంటాం
2-3 టైమ్స్ వస్తారు every week.
every week
Okay okay, fine fine, enjoy చేయండి మంచిగా.
regular. Okay.
ఫస్ట్ దోశ రెడీ అయిపోగానే ఇక్కడ మనకి అంకుల్ గారు అయితే ప్లేట్ అయితే ఇస్తున్నారు చట్నీలు అవి వేసి. చూస్తుంటేనే రెడ్ రెడ్గా చట్నీ మంచి మంచి కారంలాగా ఉంది ఇది. ఇక్కడేమో పల్లి చట్నీ కూడా ఇచ్చారు. భయ్య దోశ రెడీ అయిపోయింది మనది. వేడి వేడి నెల్లూరు నేతితోటి వేసిన దోశ, మంచి ఆ నెయ్యి స్మెల్ అయితే ఇందులోనే మనకి చాలా గుమగుమలు ఆడిస్తుంది అసలు ఆ నోరుని. దోశ టెక్స్చర్ మాత్రం చాలా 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 బాగుంది.
అన్నాలే 4.5 ప్లేట్ డబల్ ఎగ్
మన ఇంట్లోనే అట్లు వేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో మన అమ్మతోటి సేమ్ అలాగే ఉంది. భయ్య ఏంటి ఏ దోశ వేయించుకున్నారు మీరు?
నేనా? ఎగ్ దోశ ఇష్టం.
ఎగ్ దోశ.
ఆ!
ఓకే, ఇది ఎన్నోసార్లు రావడం మీరు ఇక్కడికి?
నేనా? అంటే మాక్సిమం ఇక్కడే ఉంటాను. నేను జాబ్ చేస్తుంటాను కదా!
ఓకే,
సో, డైలీ తినేసి వెళ్తుంటాను.
డైలీ తింటారా?
డైలీ అంటే మాక్సిమం ఫ్రీ ఉన్నప్పుడు.
అంటే వీక్లోనే ఒక 2-3 టైమ్స్?
వీక్‌లో 2, 3 టైమ్స్.
షూర్,
షూర్.
అంత ఇష్టమా?
ఆ! అంటే బావుంటది కదా!
ఓకే ఓకే. సో ఇక్కడ ఏంటి మీకు బాగా నచ్చింది ఏంటి?
నేనా? ఎగ్ దోస తింటాను.
ఎగ్ దోశనా? ఎగ్ దోశ ఫ్యాన్సా మీరు?
ఆ!
Double egg single egg?
Single, single.
Okay. So ఇక్కడైతే వేస్తుంది మనం చూడగలం అవి చిట్టి దోశలు. చిట్టి దోశలేనా? అట్టు, చిట్టి అట్లు. నెల్లూరు కారం దోశ విత్ గీ. మీరైతే మాత్రం తప్పకుండా వచ్చి ట్రై చేయాల్సిన ఐటమ్ ఇది. అమీర్పేటలో మనకి ఆ నెల్లూరు రుచి అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, the authentic Nellore రుచి. ఏంటి భయ్య ఎప్పటి నుండి వస్తున్నారు ఇక్కడికి?
మేము ఆఫ్టర్ 6 మంత్స్ నుంచి వస్తున్నాం అన్న.
చాలా.
6 మంత్స్ నుండి వస్తున్నారా?
ఆఫ్టర్ 6 మంత్స్ నుంచి వస్తున్నాం.
ఓకే
ఇది యాక్చువల్లీ మాకు వెళ్ళి వచ్చేపాటికి నెల్లూరు, మాది ఒంగోలు.
ఓకే.
ఎప్పటి నుంచో రన్ చేస్తున్నారు. సో నైస్ ఎగ్ దోశ సూపర్గా ఉంటుంది. అండ్ పునుగులు,
సెట్ దోశ అంటే ఏది మన పుల్లట్ల?
Pullatlu one of the best.
Okay
ఇక్కడ చాలా ఫేమస్.
ఓకే. ఇక్కడ షేర్వా ట్రై చేద్దాం మనం. కొబ్బరి ముక్కలు కూడా కనిపిస్తున్నాయి షేర్వాలోనే.
వేస్తాను గురు.
చికెన్ షేర్వా, ఆహా అద్భుతం, అమృతం.
ఒక ప్లేట్ అట్లు, ఒక ఎగ్ దోశ పార్సల్ అయ్యా.
సో వ్యూవర్స్ చూసారు కదా నెల్లూరు నేతి దోశలు వేస్తున్న వెంకటేశ్వర్లు గారి స్టోరీని. మళ్ళీ ఇంకొక బెస్ట్ ఫుడ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంకొక బెస్ట్ ప్లేస్ని మీకు చూపిస్తా. Until then stay tune to ABN Indian Kitchen. నేను మీ బాబీ సైనింగ్ ఆఫ్.